Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. గంగాధర నెల్లూరు మండలం తూగండ్రం పంచాయతీలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి సందర్భంగా తూగుండ్రం గ్రామంలో NTR చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం 400 మంది ప్రజలకు తెలుగు తమ్ముళ్లు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చేసిన సేవలతో పాటు తెలుగుడి ఆత్మగౌరవాన్ని నిలబెట్టి అతి తక్కువ కాలంలోనే పార్టీని స్థాపించి ముఖ్యమంత్రి అయ్యి ప్రజలకు 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చిన పేదవాడి బతుకుల్లో వెలుగులు నింపి పేదవాడి కోసం మరెన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి దేవుడైన వ్యక్తిని అన్నారు.
அவர்களுக்கு நாங்கள்
తెలుగుదేశం, తెలుగుదేశం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, NTR, NTR, NTR.
கொத்த வெங்கடாபுரம் சர்பஞ்ச் மார்க்கொண்ட நாயுடு அவர்கள் இந்த நாளிலே இந்த நிகழ்ச்சியில வந்திருப்பது பெருத்த மகிழ்ச்சி. நல்ல ஒரு தலைவர், முன்னாள் சர்பஞ்ச் நியாஸ் அலி அவர்களுக்கு நாங்கள் நன்றி தெரிவித்துக் கொள்கிறோம். அவர்களோடு கூட ஆவல் கொண்டாடும் அநேக தலைவர்கள்.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో నందమూరి తారక రాముడి అంశానగ.
ఈ అన్నదానం జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొని టిఫిన్ చేయవలసిందిగా కొంచెంగా ఉంది.
ప్రాణమై జనబంధమవుతున్నాడో
దయచేసి అందరూ వచ్చి భోజనం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో.
పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని సాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున న్యాయమంటూ ఇచ్చినాడు 20,000 పేదవా.